అదే నా ఆరోగ్యం బాగాలేక మాకు మొన్న సర్జరీ అయింది. ఇట్లా సీఎం రిలీఫ్ ఫండ్ ఉంటుంది అనేసి డబ్బు సహాయార్థం పెట్టుకున్నాము. మాకు వెంటనే స్పందించి దాన్ని సాయం చేశారు.
NMD Farooq గారు, ఫిరోజ్.
ఫరూక్ గారు, ఫిరోజ్ గారు మాకు సాయం.
ఓకే.
भाई, चीफ फंड हमारे लागू दी, उसका शुक्रिया अदा करता हूँ।
अनवर भाई, चल थोड़ा जा।
सीएम रिलीफ फंड करा ली फिरोज भैया करें जाओ ऑफिस करा तो सब एक लाख चिल्लर सर चंद्रबाबू नायडू तरफ से भी सब सबको सलाम सलाम, शुक्रिया।
ఆపరేషన్ అయింది. సీఎం గారు, ఫారూక్ గారు, ఫి- ఫిరోజ్ ఫిరోజ్ సార్ కలిసి అందరూ నాకు సహాయం చేసినారు.
అది రావడానికి కారణం కూడా ఆ ఫిరోజ్ సారే. ఆయన కూడా నాకు ధన్యవాదాలు.
అన్నా, వచ్చేయండి అన్న. ఇలా ఇలా ఉంది, ఉంది.
ఒక లక్ష ఎనభై రెండు వేల ఐదు వందల.
ఓకే.
సార్ నమస్తే sir, very very thank you sir. Firoz sir తరఫున మనకి అమౌంట్ వచ్చిన తర్వాత మా ఫ్యామిలీ కొద్దిగా బాగుంది, బాగుంటుందని కూడా కోరుకుంటున్నాము. సార్ కూడా బాగుంటారని కోరుకుంటున్నాము సార్. సార్ మా శివనారెడ్డి సార్ కూడా మాకు చాలా హెల్ప్ చేసినాడు. చాలా మా హాస్పిటల్లో కూడా వచ్చి దగ్గర దగ్గర వచ్చి కూడా అంబులెన్స్ ఎక్కించి నేను ఉన్నానని కూడా చెప్పినాడు. ఫారూక్ సార్ కూడా బాగా చాలా చాలా డబ్బు ఇంటికాడు వచ్చి ఫిరోజ్ సార్ ఇచ్చిన దానికి ధన్యవాదాలు. మాకు బాబు సార్ గారు కూడా, లోకేష్ సార్ కూడా, ఆ, పవన్ కళ్యాణ్ సార్ కూడా ధన్యవాదాలు. మా కుటుంబం చాలా బీద ప- పరిస్థితి, దానికి దగ్గర వచ్చి ఇంటికాడికి వచ్చి చెక్కులు చూపించడానికి చాలా ధన్యవాదాలు సార్ తెలియపరుచుకొని. నందమూరిలో ఇంటిలో రెంట్కి ఉన్నాను. ఈడ బాగలేకుంటే ఆడ మూడు నెలలు అయింది ఆడ పోయి. తర్వాత ఏం జరిగింది అని ఇంటి పైకని ఎక్కినాడు.
తీగలు కరెంట్ తీగలు పైనే ఉన్నాయి. అది మామూలుగా ఆడుకుంటూ ఆడుకుంటూ పోయినాడు ఆదివారం సాయంత్రం పూట. ఏం జరిగిందో ఏం తెలుసు, వాడు మెట్ల నుండి పైన పడినది ఒకటి తెలుసు మాకు, తర్వాత మాకు తెలుసు. నేను లోకల్లో ఉన్నాను, ఆటో డ్రైవర్ని. నేను ఆటో తోలుకొని పోయినాను. మా భార్య చూసి నాకు ఫోన్ చేసింటే నేను ఆడు టౌన్లో నుంచి వచ్చే లోపల హాస్పిటల్కి తెచ్చారు. మనకు చాలా మంది ఆ ఇంటి పక్కన వాళ్ళు చాలా హెల్ప్ చేసినారు. చాలా మనకు సాయం చేసిన తర్వాతనే ఈ జరిగింది. ఈ జరిగిన తర్వాత నేను సార్ శివనాడి సార్కు కాల్ చేసింటే వచ్చినాడు, చూసినాడు. చూసి నేను హెల్ప్ చేస్తాను అన్నాడు. ఫిరోజ్ సార్కి, ఫారూక్ సార్కి అంతా చూపించినాడు. చూపించి దగ్గరుండి ఈరోజు ఈ చెక్కు అందించిన దానికి చాలా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
ఇల్లు లేదు నాకైతే, చేతులు ఇరిగింది, ఆ చేయి ఇరిగింది సార్ నాకు. నేను ఇంటికాడే ఉండాలా, ఆ బాడగ కట్టుకొని ఉండాలా.
పరిస్థితి బాగాలేదు.
ఒక హెల్ప్ చేయి సార్, పుణ్యం ఉంటుంది.
అదేనా దాన్ని పెట్టింది రాడ్ రాడ్లో రాదమ్మా.
ఆ, ఏం లేదు అసలు, మీ పేరు చెప్పుకొని బతుకుతాను సార్, కష్టంలో ఉన్నాను.
పర్సంటేజ్ ఉందమ్మా, పర్సంటేజ్ ఉంటుందా?
ఇది పట్టుకో.
ఫిరోజ్ గారు అంటే సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టాము. గౌరవ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మనకు చెక్కులు ప్రదానం చేశారు. దీన్ని కృషి చేసినది ఎన్ఎండి ఫరూక్ గారు, మన మినిస్టర్ గారు ఎన్ఎండి ఫిరోజ్ గారు కృషి చేసి మనకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చే విధంగా చేశారు.
ఇప్పుడు చెప్పు.
ఇంటి వరకు తీసుకొని వచ్చి చెక్కులు అందజేస్తున్నారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అదే అదే ఇక శివమ్మ మీదేనా?
కొంచెం
అట్లా తిరిగి
సీఎం రిలీఫ్ ఫండ్
ఒక్క నిమిషం మళ్ళీ.
మా అమ్మకి ఆరోగ్యం బాగాలేక ఆ సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకుంటే మా వార్డు వెంకటన్న ద్వారా మాకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినది. అమౌంట్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చినది. కాబట్టి మన సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారికి, మా ఫారూక్ సార్ గారికి, మా అన్న ఫిరోజ్ అన్న గారికి ధన్యవాదాలు. మళ్ళీ ఎల్లవేళ మా వెంకటన్న కూడా ధన్యవాదాలు, మా కిరణ్ అన్నకి కూడా ధన్యవాదాలు. ఫిరోజ్ అన్న గారు మాకు ఇంటికి ఇంటికి వచ్చి ఇంటి దగ్గరికి గడప దగ్గరికి మేము వస్తాము, మీ వెంకటన్న ఆధ్వర్యంలో మేమే దగ్గర దగ్గర ఇంటి దగ్గరికి వచ్చి ఇస్తామని చెప్పినందుకు మా ఫిరోజ్ అన్నకి మా వెంకటన్నకి ధన్యవాదాలు. వెరీ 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 thanks మా అన్న.